చాలా గొప్ప విషయము ఇప్పుడు ఆఫ్రికన్ దేశాలలో మినిస్ట్రీలోనూ గవర్నమెంట్లోనూ స్త్రీ ప్రాముఖ్యత విజృంభించడం ప్రారంభిస్తుంది. 2015 నుండి ఆఫ్రికన్ దేశాలలో సంభవించబోయేది దేవుడు డాక్టర్ పాల్ దినకరన్ని ప్రేరేపించి చెప్పిన ప్రవచనమిది. ఆఫ్రికాలోని ప్రజలలో స్త్రీలు ఎక్కువగా పీడించబడి చంపబడుతున్నారు. ఇప్పుడు ఆఫ్రికాలోని ప్రజలను దేవుడు హెచ్చించబోతున్నారు. దేవుని యొక్క జ్ఞానము ఆఫ్రికా ప్రజల మీదకొస్తుంది. ప్రతి చోట స్త్రీలు మేధావులుగా మారతారు. ఆఫ్రికాలో ప్రెసిడెంట్ గాని, ప్రైమ్ మినిస్టర్ గాని, కౌన్సిలర్లు గాని అందరూ కూడా స్త్రీలుగానే ఉండడం మీరు చూస్తారు. ఆఫ్రికా జనము పరిశుద్ధాత్మతోనూ దైవజనులతోనూ నిండి ఉండును. వారు ప్రజల కోసం పోరాడతారు. అలాగే గవర్నమెంట్లో ఎన్నో పదవులను స్త్రీలు సంపాదిస్తారు. పరిశుద్ధాత్మ నిండిన ఈ ఆఫ్రికా దేశాలలో స్త్రీలు యునైటెడ్ నేషన్ గా మాట్లాడబడతారు. అంతేకాక ప్రపంచంలో అనేక దేశాలలో వీరు పేరు పొందుతారు. దేవుని దృష్టి ఇప్పుడు ఆఫ్రికా దేశాల మీద పడుతుంది. ఈ ప్రవచనం 2016 జూలై నెలలో రికార్డ్ చేసి 2016 ఆగస్ట్ నెలలోని jesus calls అనే మాసపత్రికలో ప్రచురింపబడింది. స్త్రీలు మేధావులుగా మారి ఆఫ్రికాకి గొప్ప శ్రేష్టతను, ఉన్నతమైన స్థితిలోకి దేశాన్ని మారుస్తారు. యెహోవా యొక్క రెండవ రాకలో ఆఫ్రికా దేశం ఒక గొప్ప పాత్ర వహించబోతుంది. పవిత్రాత్మతో నింపబడి ఎంతో మంది స్త్రీ మేధావులు ఏర్పడతారు. వారు తమ ప్రజలను రక్షించి ప్రపంచమంతా మేధావులుగా పోరాడుతారు.
బ్రిటిష్ వాళ్ళ నుండి స్వాతంత్రం వచ్చిన 35 సంవత్సరాల తర్వాత నమీబియాలో మొదటి ఫీమేల్ ప్రెసిడెంట్ వచ్చారు.
నెతుంబు నంది దైత్వా నమీబియాకి నెక్స్ట్ ప్రెసిడెంట్గా ఎంచుకున్నారు. అంతేకాకుండా ఆ దేశానికి ఆవిడే మొదటి మహిళా నాయకురాలు.
అది కరెక్టే. గవర్నమెంట్లో ఉన్న అన్ని గొప్ప పదవుల్లో మహిళలు ఉన్న మొదటి దేశమే నమీబియా. యుఎన్ హెడ్క్వార్టర్స్లో జరిగిన 4వ వరల్డ్ ఉమెన్ కాన్ఫరెన్స్లో 30వ యానివర్సరీ రోజున ప్రెసిడెంట్ నాండీ దైత్వా ముఖ్యమైన విషయాలు మాట్లాడారు.
నమీబియాలో ఇప్పుడు ఫీమేల్ ప్రెసిడెంట్ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు, నేషనల్ అసెంబ్లీ స్పీకర్ కూడా ఉన్నారు, స్వాపో పార్టీ సెక్రటరీ జనరల్ కూడా ఉన్నారు. గొప్పతనం ఏంటంటే అందరూ మహిళలే. తర్వాత మహిళలు మాత్రం 57% వరకు మా క్యాబినెట్లో ఉన్నారు. అది నాకు గర్వంగా ఉంది. ముఖ్యంగా కీ మినిస్ట్రీస్, అది మన ఫినాన్స్, హెల్త్, ఎడ్యుకేషన్ ఇంకా ఇంటర్నేషనల్ రిలేషన్ ఇండస్ట్రీ.
ఈ జనరేషన్ లీడర్షిప్కి సంబంధించి ఆవిడ పేరు పొందినావిడ. అందులో నంది ఎన్ దైత్వా చాలా నిజాయితీగా ఉన్నారు. అబోర్షన్ ఇంకా LGBTQ+లో ప్రారంభించిన దగ్గర నుంచి కొన్ని సమస్యలు ఉన్నాయి.
బిజినెస్ ఇన్సైడ్ ఆఫ్రికా అనే ముఖ్యమైన పాన్ ఆఫ్రికా న్యూస్లో ఆఫ్రికన్ స్త్రీలు ప్రెసిడెంట్ గాను నేషనల్ లీడర్స్ గాను చరిత్ర సృష్టించారని రాయబడి ఉంది. ఎంతో మంది స్త్రీలు ప్రెసిడెంట్ గాను ప్రైమ్ మినిస్టర్లుగాను గవర్నమెంట్లో గొప్ప పదవులు అలంకరించారన్న దానికి ఆఫ్రికా సాక్షిగా ఉంది. పరిశుద్ధాత్మచే నింపబడిన ఆఫ్రికా దేశంలోని స్త్రీలు యునైటెడ్ నేషన్స్ గాను ప్రపంచంలో ఉన్న ఎన్నో దేశాలతో చర్చలు జరుపుతూ ఉంటారు.
అందుకే ఇకపైన ఎవరైనా ఆఫ్రికా ఇంకా వెనక్కుందని ఎవరైనా చెప్తే సౌత్ ఆఫ్రికాలో ఉన్న నమీబియాలో ఉమెన్సే రూల్స్ వేస్తున్నారని చెప్పండి.